నమస్తే, welcome to our channel. నేను విజయ. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు చేబిఎం కిరణ్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శుభమస్తమా.
గురుగారు, అన్ని మాసాల కల్లా Karthika Masam అనేది చాలా ముఖ్యమైనది, చాలా దానికి ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. అసలు ఎందుకు అంత స్పెషల్? Karthika Masam విశిష్టత ఏంటి గురుగారు?
అంటే యాక్చువల్గా మనకి ఏంటంటే Karthika Masam మాసాలలో ముఖ్యమైనది మార్గశిరం. మార్గశిర మాసం ఉత్తమమైంది. Karthika Masam అనేది శివుడికి సంబంధించినటువంటి విషయం చెప్తారు. కానీ ఇక్కడ కార్తీక దామోదరుడి ప్రీతి కొరకు Karthika Masam ఎక్కువ ఉంది. ఎక్కువగా మీకు విష్ణు సంబంధమైన వ్రతాలు ఎక్కువగా ఉంటాయి ఇక్కడ.
ఓకే.
ఈ Karthika మాస శుద్ధపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి కార్తీక దామోదర ఏకాదశి, కార్తీక పౌర్ణమి విష్ణుమూర్తికి అనుగ్రహాన్ని పొందుకునేటువంటి ప్రయత్నం. అలాగే మనకి బహుళపక్షంలో వచ్చేటువంటి ఉత్థాన ఏకాదశి కూడా ఈ మన కృష్ణ పరమాత్ముని యొక్క ఏకాదశి. అంటే ఒక్కొక్కటి ఇక్కడ విష్ణుమూర్తి ప్రాధాన్యత ఉంది మాసంగా ఎక్కువగా ఉంటాయి పండుగలు. మరి ఎందుకు శివుడికి ప్రీతి అని అంటే విష్ణు స్మరణ ప్రీతికారకుడు ఈశ్వరుడు. అంటే విష్ణుమూర్తిని ప్రేమిస్తే, విష్ణుమూర్తిని పూజిస్తే ఈయనకి ప్రీతి.
ఓకే.
కాబట్టి Karthika మాసంలో ఎవరైతే విష్ణు స్మరణ చేస్తున్నారో వారికి అదృష్టయోగం, ఆనందయోగం ఉంటుంది. ఎవరైతే మార్గశిర మాసంలో ఈ ఈశ్వరునికి అర్చన చేస్తుంటారో వారికి అనుకూలవంతమైన ఫలితాలు ఉంటాయి. ఇక్కడ ఏమిటి, పరమేశ్వరుడికి అలాగే పరమాత్ముడికి పరంధాముడికి ఎటువంటి భేదము లేదని చెప్పడానికి ఏకమైనటువంటి వాళ్ళు, భేదం లేనటువంటి అభేదమైనటువంటి వాళ్ళు శివకేశవులు.
ఓకే.
సరే, మనం Karthika మాసంలో అభిషేకాలు ఎక్కువగా చెప్పబడింది ఎందుకంటే కృత్తికా నక్షత్రం ఉన్నటువంటిది పౌర్ణమి. ఏ నక్షత్రం అయితే పౌర్ణమిలో ఉంటుందో ఆ నక్షత్రానికి మాసం పేరు వస్తుంది.
ఓకే.
ఇక్కడ కృత్తికా నక్షత్రం పౌర్ణమి రోజున ఉంటుంది కాబట్టి దీన్ని Karthika Masam అన్నారు. అలాగే మార్గశిర మాసంలో మృగశిర నక్షత్రం ఉంటే మార్గశిర మాసం, అలాగే పూర్వాషాఢ నక్షత్రం ఉంటే ఆషాఢ మాసం అని, ఇట్లా పౌర్ణమి రోజు ఉండాలి ఆ నక్షత్రం ఉన్నదాన్ని మాసం అంటారు. ఇది మ్యాథమెటికల్ పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ మీకు.
ఓకే.
సో ఇది అగ్ని నక్షత్రం అవడం, ఇది కృత్తికా అగ్ని నక్షత్రం అవడం. ఇక్కడ స్వామివారి యొక్క ఈ సమయంలో యజ్ఞయాగాది క్రతులు ఎంత బాగా చేయగలిగితే అంత వృష్టి బాగా ఉంటుంది, పుష్టి ఉంటుంది.
ఓకే.
అంటే సమాజంలో మనకి భౌగోళికమైనటువంటి అనుకూలవంతమైన ఒక కాలాన్ని మనం ముందు తీసుకెళ్ళడం, దానివల్ల యజ్ఞం చేస్తే వృష్టి బాగా ఉంటుంది, వృష్టి వల్ల పుష్టి ఉంటుంది, పుష్టి వల్ల మనకి మానవ మనుగడ, జీవ మనుగడ ఎక్కువగా ఉంటుంది. మరి దానికి దీనికి ఏమిటి సంబంధం అంటే Karthika మాసంలో ఎవరైతే యజ్ఞయాగాదులు క్రతులు చేస్తున్నారో ఈ యజ్ఞము అనేది ఈశ్వరుని అనుజ్ఞతో చేయాలి.
ఓకే.
ఈశ్వరుడి అనుజ్ఞతో చేసేది యజ్ఞం కాబట్టి ఈ యజ్ఞం చేసేటువంటి మాసం Karthika Masam అనేది శివుణ్ణి ఎంతగా మనం ఆరాధిస్తే Karthika మాసంలో అటువంటి అతని యజ్ఞేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఈశ్వర ప్రసాదాన్ని పొందుకునే ప్రయత్నం చేయగలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈశ్వరుణ్ణి మనం తొందరగా ఆయన యొక్క ప్రసన్నత పొందుకోవాలంటే Karthika మాసంలో ఆయనకి అభిషేకం చేయాలి. అందులోనూ కృత్తికల్లో కార్తికేయుడు ఉద్భవించాడు కాబట్టి ఈ కృత్తికా సంబంధమైనటువంటి నక్షత్ర ప్రకారంగా ఉన్నటువంటి తిథిలో కార్తికేయుణ్ణి, ఈ Karthika మాసంలో వచ్చే సంకష్ట చతుర్థిని మనం గణపతిని గరికతో పూజించడం, అలాగే అమ్మవారికి ఈ మాసంలో కూడా బహుళ పక్షంలో అష్టమి వస్తుంది, దాన్ని కూడా దుర్గాష్టమి అంటారు, దుర్గాష్టమి అని. అలాగే కాలభైరవ అష్టమి కూడా వస్తుంది మనకి ఈ మాసంలో. కాలభైరవుని యొక్క పూజ కూడా ఉంటుంది. ఆ పూజ దాదాపుగా నవంబర్ 12వ తేదీ, నవంబర్ 12వ తేదీ కాలభైరవ అష్టమి కూడా ఉంటుంది.
ఓకే.
ఈ కాలభైరవ అష్టమి అనేది కాలభైరవుడికి, అలాగే ఈ మాసం మొత్తం కూడా ప్రాతకాలంలో ప్రదోషకాలంలో ఈశ్వరునికి అభిషేకం చేస్తే ఐశ్వర్యం. అంటే ఇక్కడ ఒక కుటుంబాన్ని మొత్తం పూజించవచ్చు ఈ Karthika మాసంలో. అంటే ఈశ్వరుణ్ణి, అమ్మవారిని, అలాగే గణపతిని, మరి కార్తికేయుడిని.
ఓకే.
ఇక్కడ మీకు ఒక విషయం గమనించండి, ఈ మాసంలోని నాగుల చవితి, నాగపంచమి కూడా వస్తుంది.
అవును.
సో ఈ నాగుల చవితి, నాగపంచమి యొక్క విశిష్టత కూడా ఈ మాసంలో. అంటే సుబ్రహ్మణ్య స్వామికి మరొక రూపమే పాముగా చెప్పబడుతుంది, సర్పరూపంలో చెప్పబడుతుంది. కాబట్టి అటువంటి సర్పరూపాన్ని కూడా పూజించేది ఈ మాసంలోనే కనుక ఈ కుటుంబ శివ పరివారాన్ని పూజించగలిగే మాసం చెప్పబడింది కాబట్టి ఈశ్వరుడికి అత్యంత ప్రీతి అయినది. కాబట్టి తప్పకుండా మీరందరూ ఈశ్వరునికి ప్రాతకాలంలో కానీ ప్రదోషకాలం అంటే సాయంకాల సమయంలో అభిషేకం చేసుకుంటే తప్పకుండా ఆయన ప్రసన్నత పొంది అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని పొందుకోవచ్చు.
ఓకే.
వివాహం కాని వారు నాగుల చవితి రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం వివాహం కోసం, నాగుల పంచమి రోజు మనం సుబ్రహ్మణ్య పూజించడం సంతానం కోసం.
ఓకే.
ఈ రెండు గమనించుకోవాలి మనందరం కూడా. వేసుకొని అలాగే మర్నాడు నాగుల చవితి, నాగుల పంచమి తర్వాత స్కంద షష్ఠి వచ్చింది.
ఓకే.
అంటే శత్రునాశనానికి, వచ్చిన గర్భము నిలబడడానికి, సత్సంతాన ప్రాప్తికి, ధన ప్రాప్తికి, రుణ విముక్తికి. అలాగే మీరందరూ అంటారు కదా షేర్స్, లాటరీలు, జూదం ఆడుతుంటారు కదా మీలాంటి వాళ్ళందరూ కూడా. అంటే మీలాంటి వాళ్ళందరూ ఆడేది అదే కదా. సో అటువంటి వాళ్ళకు కూడా ఇది అత్యుత్తమైనటువంటి శుభ సమయం. అంటే స్కంద షష్ఠి రోజు పూజ చేసుకుంటే ఆకస్మిక ధన ప్రాప్తి, జన వశీకరణ శక్తి. అంటే మీకు ఎవరైనా వశీకరణ కావాలంటే అలాంటి పూజ చేయకండి. ఇది వశీకరణ అంటే జస్ట్ మనం అనుకున్నట్టుగా మనకు పనులు కలగడానికి.
ఓకే.
మీరు అన్నట్టుగా మీరే వశీకరణ అనుకోకండి, అలాంటివి లేవు. కాబట్టి వశీకరణం అంటే స్వామివారి అనుగ్రహంతో మనం అనుకున్నటువంటి పనిని సంకల్ప పూర్తి చేసుకోవడానికి స్కందషష్ఠి పూజ కూడా చాలా విషయం చెప్పబడింది. కాబట్టి Karthika మాసంలో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ఉన్నతమైనటువంటి ప్రయోజనం కలిగించేటువంటి తిథులు కాబట్టి ఆ Karthika Masam ఈశ్వరుడికి మరియు కార్తీక దామోదరుడికి ప్రీతి అయినది.
ఓకే.
భక్త సులభమైనటువంటి ఈశ్వరుని అభిషేకం చేస్తే తొందరగా ఆయన అనుగ్రహాన్ని పొందుకుంటాం. కాబట్టి Karthika Masam 30 రోజులు కూడా కనీసం ఏ ఒక్క రోజన్నా బిల్వార్చన, రుద్రాక్ష జల అభిషేకము, పంచామృత అభిషేకము, ఇక్కడ ఈశ్వరుడికి భస్మాభిషేకము, ఏ ఒక్క రోజన్నా కనీసం Karthika మాస సోమవారం అభిషేకం చేస్తే అర్ధనారీశ్వరుడికి పూజ చేసినట్టు. ఈ యొక్క Karthika మాసంలో ఒక్క సోమవారం అయినా సరే మీరు అర్ధనారీశ్వరుడైనటువంటి తత్వంతో పూజిస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఆనందయోగం. మనకి ఇప్పుడు దాదాపుగా కోర్టుల్లో బోల్డ్ కేసులు ఉన్నాయి.
ఓకే.
బోల్డ్ కేసులు అంటే ఒకటి మొట్టమొదటి ఉన్న కేసులు ఒకటేమో మన దేశం మొత్తంలో దొంగతనాల కేసులు ఒకటి ఎక్కువగా ఉంది, ఫ్రాడ్ అనేది ఒకటి. రెండవ కేసు వచ్చేసి ఆస్తిపాస్తుల గురించి గొడవలు ఎక్కువగా ఉన్నాయి.
ఓకే.
మూడవ స్థానంలో ఉన్నది ఏంటి తెలుసా మీకు? విడాకుల కేసులు ఎక్కువగా ఉన్నాయి.
భార్యాభర్తలు.
ఈ విడాకుల కేసులు భార్యాభర్తల మధ్య గొడవలు వేరు అనుకోండి, కానీ విడాకుల కేసే మూడో స్థానంలో ఉన్నాయి.
ఓకే.
అటువంటి దౌర్భాగ్యము నుంచి బయటపడడానికి కూడా మనం ఈ కార్తీక సోమవారం రోజున ఈ ఈశ్వరుని పూజిస్తే అర్ధనారీశ్వరుడిని పూజించిన విధం కలుగుతుంది. విడాకులు అనేది, విడిపోవడం అనేది, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలున్నా అవేవే సర్దుకుపోయి అనుకూల దాంపత్య జీవనానికి కారణమవుతుంది. కాబట్టి మీరు తప్పకుండా ఈ కార్తీక సోమవారం ఏదన్నా ఒక్క సోమవారం కనీసం భార్యాభర్తలు మందిరానికి వెళ్ళి, శివాలయానికి వెళ్ళి కానీ, ఇంట్లో అయినా సరే పార్థివలింగానికి అంటే పుట్టమన్నుతో చేయనటువంటి శివలింగానికి మనం పూజ చేసుకున్న, అభిషేకం చేసుకున్న అదృష్టము, ఆనందమయోగము, సుఖయోగము, శుభయోగము, సంతానము, ఉద్యోగ లాభం ఇవన్నీ కూడా పొందుకునే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఓకే. ఓకే. ఇప్పుడంటే Karthika Masam అంటే తెల్లవారుజామునే లేచి నది స్నానం చేసి ఇది ఎందుకు వచ్చింది గురువుగారు? దీనికి ఏమైనా?
ఒకటంటే Karthika Masam యొక్క భౌగోళిక స్థితిని ఆలోచించి మనం చూసినట్టయితే వర్షాకాలంలోంచి మనం శీతాకాలంలోకి వెళ్తున్నాం. ఈ వర్షాకాలంలో వచ్చినటువంటి అనేక దినుసులైనటువంటి ఆ ఒరవడి, నీటి ఒరవడి బాగా తెలియదు కదా, నీటి సుళ్ళు తిరుక్కుంటూ వచ్చాయి. ఇప్పుడు నిశ్చలమైనటువంటి నీళ్ళు అంటే కొంత నీళ్లు నిశ్చలంగానే ఉంటాయి, అంటే ఔషధీకృతమైనటువంటి జలాలు కాబట్టి ఈ మట్టితో మిళితమైనటువంటి ఈ యొక్క నదులలో, బావి నీటిలో, సముద్రపు నీటిలో స్నానం చేస్తే రోగము లేనటువంటి శరీరం ఉంటుంది.
ఓకే.
అంటే శరీరానికి ఎటువంటి వ్యాధులు, అంటు వ్యాధులు కానీ ఎటువంటి వ్యాధులైనా సరే వ్యాధులు రాకుండా ఉండడానికి ఒక అంటే భౌతికమైన స్థితి చూస్తే సరే, ఆధ్యాత్మికంగా వేరు, భౌతికం వేరు.
ఓకే. ఓకే.
దానివల్ల ముఖ్యంగా మనకి ఆరోగ్యం బాగుంటుంది. పగటిపూట తెల్లవారుజామున ఎందుకు చేయాలంటే బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటువంటి స్నానము, ధ్యానము, జపము, ఈ యజ్ఞము ఇవన్నీ కూడా మనకి అద్భుతమైనటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీ కలిగిస్తాయి. అంటే రిజల్ట్ బాగా వస్తుంది.
ఓకే.
ఎందుకు? బ్రాహ్మీ ముహూర్తంలో సమస్త దేవతలు కూడా వారి వారి కార్యక్రమంలో ఉద్యుక్తులు అవుతారు, అంటే స్టార్ట్ అవుతారు వాళ్ళు.
ఓకే.
దేవుణ్ణి ఆ సమయంలో వాళ్ళు పూజిస్తారు. దేవుళ్ళందరూ కూడా తన ఇష్టదైవాన్ని, ఈశ్వరుణ్ణి, కేశవుణ్ణి వారు పూజించే సమయం అది. కాబట్టి బ్రహ్మాది దేవతలు కూడా ఆ సమయంలో లేస్తే సమస్త దేవతల అంటే పరోక్ష దృష్టి మన మీద ఉంటుంది. ప్రత్యక్షంగా మనం వాళ్ళు కనపడకపోయినా పరోక్ష దృష్టి ఉంది. కాబట్టి బ్రాహ్మీ ముహూర్తంలో తెల్లవారుజామున లేచి మనం స్నానము చేసి ధ్యానము చేసుకొని జపము, తపము, అనుష్ఠానము చేసుకొని దానాలు చేస్తే విశేష శుభం కలుగుతుంది. ఈ Karthika మాసంలో శీతాకాల ప్రవేశం తర్వాత చేసినటువంటి స్నానం వల్ల మనకు అనేకమైనటువంటి రోగనాశక కారక తత్వం ఏర్పడుతుంది. ఇది భౌతిక స్థితి.
ఓకే.
అలాగే ధ్యానం చేయడం వల్ల ఈ Karthika మాసంలో దానం చేయడం వల్ల మనకి జన్మ పాప రాహిత్యాన్ని పొందుకుంటాం, జన్మలో జన్మ పాపాన్ని పోగొట్టుకుంటాం. సాలగ్రామ దానం కానివ్వండి, వస్త్రదానం కానివ్వండి, అన్నదానం కానివ్వండి. అన్నదానం అంటే రాత్రి చేయాలి, అంటే వాళ్ళ నక్తం అంతా అయిపోయింది, రాత్రి ఇప్పుడు అన్నదానం చేయాలి. ఇలా మీకు తోచినటువంటి పదార్థాన్ని, వస్తువుని, అవతల వాళ్ళకు ఉపయోగపడేటువంటి వస్తువుని దానం చేసుకోవడం చాలా మంచిది. మీరు ఇస్తా అంటే నేను బంగారం తీసుకుంటాను, బట్ 3 తులాల కంటే ఎక్కువ తక్కువ తీసుకో నేను, అది ఇస్తా అంటే తీసుకుంటాను. అంటే ప్రయోజనం కలగాలి.
ఓకే.
తీసుకున్న వాడికి దానివల్ల ప్రయోజనం ఉండాలి. అలా ఇస్తే తప్పకుండా తీసుకునే ప్రయత్నం చేస్తాను. మిమ్మల్ని మంచిగా కళ్యాణమస్తుని ఆశీర్వదించే ప్రయత్నం కూడా చేస్తాను నేను. సో ఇలా మనం Karthika మాసంలో దాన ధర్మాదులు ఇవి ప్రాతకాలంలో కానీ ప్రదోషకాలంలో చేసుకుంటే విశేషం చేయబడింది. అయితే Karthika మాసంలో అభిషేకం అనేది సాయంకాలం విశేషం అంటాను నేను.
ఓకే.
ప్రాతకాలంలో ధ్యానము, స్నానము, ధ్యానము, దీపారాధన. Karthika మాసంలో దీపారాధన చాలా ముఖ్యమైనటువంటిది. కార్తీక దీపము, అలాగే మనకి Karthika మాసంలో స్నానము, ధ్యానము, యజ్ఞం, దీపము, యజ్ఞం కూడా ఉంది. ఈ 5 పనులు మనం ఎవరైతే చేస్తున్నారో వారందరికీ కూడా ఐశ్వర్యం ఉంటుంది. యజ్ఞం అంటే ఎందుకు చేయాలంటే, యజ్ఞం అంటే నీకు తోచిన యజ్ఞం చేయమంటున్నాడు. నీకు ఏదైతే సంకల్పం ఉందో, గణపతి హోమం చేస్తావా, సుబ్రహ్మణ్య హోమం చేస్తావా, రుద్రహోమం చేస్తావా, బాగా 10 లక్షలు ఖర్చు పెట్టి సుదర్శన హోమం చేస్తావా, అది నీ ఇష్టం.
ఓకే.
నీ శక్తి కొలది చేసుకునే ప్రయత్నం చేస్తే తప్పకుండా స్వామి అనుగ్రహాన్ని పొందుకోవచ్చును. అలా యజ్ఞం చేయడం వల్ల పుష్టి బాగా, ఇందాక అనుకునేది వృష్టి బాగా ఉంటుంది, అంటే వర్షాలు బాగా పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఈ Karthika మాసంలో చేసే దానం అనేది మనకి మూడింతల ప్రయోజనాన్ని కలిగిస్తుంది. అంటే మూడింతల రెట్లు ప్రయత్నాన్ని, అనుకూలతను కలిగిస్తుంది. కార్యసిద్ధి అలాగే ఉంటుంది, వ్యవహార లాభం ఉంటుంది, రావాల్సింది కూడా అంత అంత అనుకూలంగా వచ్చే అవకాశం. కాబట్టి ఈ Karthika మాసంలో ప్రాతకాలానికి, బ్రాహ్మ ముహూర్తానికి, ప్రదోషానికి అంత అద్భుతమైనటువంటి మహిమ ఉందని చెప్పబడుతోంది.